హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Sandeep Srivalli మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరిని చంపేస్తాను, సీతాకాంత్ని అలాగే సీతన్నయ్యని అలాగే రామలక్ష్మిని చంపేస్తాను అంటే శ్రీవల్లి అంటది, వద్దండి అత్తయ్య గారు చంపొద్దని అన్నారు కదంటే, మా అమ్మ అలాగే చెప్తుంది, మా అమ్మని నమ్ముకుంటే ఏం జరగదు మనకి, అందుకనే నీకు కూడా డబ్బు అంటే యాస్త అంటే నీకు కూడా ఇష్టమే కదా అంటాడు. అవునండి నాకు చాలా ఇష్టమండి, నేను చాలా కలలు కన్నాను, ఈ మల్లీశ్వరి సినిమాలో బీజపురి మహారాణిలాగా ఉండాలని కలలు కన్నాను. సరే మరి నేను ఏదైనా అవుతే మీరు ఏదైనా అవుతే మూగ మనసుల సినిమాలో పద్మనాభం గారు చనిపోయిన తర్వాత సావిత్రి గారి పరిస్థితి ఎలా ఉందో నా పరిస్థితి కూడా అలాగే ఉంటుందండి అంటది శ్రీవల్లి. ఇప్పుడు కూడా కామెడీ చేస్తున్నావా, నేను సీతన్నయ్యని రామలక్ష్మిని ఎలా చంపాలని ప్లాన్ చేస్తుంటే ఆ ప్లాన్కి సహకరించకుండా కామెడీ చేస్తున్నావు అనేసి అంటది. నేను ఎలాగా చంపుతాను, నేను చంపను వాళ్ళిద్దరిని, ఇంకొకరితోటి కిరాయి ఇచ్చి చంపిస్తాను, నా చేతికి బురద అంటించకుండా ఫినిష్ చేస్తాను ఈ మర్డర్కి, ఈ మర్డర్లు ఈ రెండు మర్డర్లోని అని చెప్తాడు. ఈ బురద అంటించుకున్న ఒక పద్మాష్ గడు మనకి ఎవడో తెలియాలి అని అనుకుంటుంటాడు. ఈలోపు అవును ఒకడున్నాడు మర్డర్లు చేసే వ్యక్తి, వాడి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సందీప్. కట్ చేస్తే సోఫాలో కూర్చుంటాడు సీతాకాంత్. ఈలోపు వాచ్మెన్ ఒక లెటర్ తీసుకొచ్చి ఇస్తాడు. ఎవరో మీకు కావాల్సిన వాళ్ళు అంటండి, ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు అని చెప్తాడు. అప్పుడు లెటర్ ఓపెన్ చేసి చదువుతుంటాడు. అప్పుడు ఏంటండి సీత గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, నేనండి మీ రామలక్ష్మిని అని చెప్పేసి మొత్తం అంతా కూడా ఆ లెటర్లో రామలక్ష్మి ఫోటో వస్తూ ఉంటుంది. మొత్తం లెటర్ అంతా చదువుతూ ఉంటాడు. ఆ లెటర్లో రామలక్ష్మి మాట్లాడుతున్న మాటలు అనమాట. మీరంటే నాకు చాలా ఇష్టమండి, నేనన్నా కూడా మీకు చాలా ఇష్టమండి, మన ఇద్దరి మధ్య ఉన్న ఈ ప్రేమ వల్లే నేను బతుకున్నానండి, నేను 7 సంవత్సరాలు అరణ్యవాసం చేశానండి, సీతాదేవి ఎలాగ అరణ్యవాసం చేసిందో అలాగే మీ నుండి దూరంగా ఉండి అరణ్యవాసం చేశానండి అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా నేను ఉండలేనండి, మిమ్మల్ని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాను, మీతోటి కలిసి సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నాను, అందుకనే నేను రేపు మీ ముందుకు వస్తున్నాను అని చెప్పి ఆ లెటర్లో రామలక్ష్మి మాట్లాడుతున్నట్టు చూపిస్తారనమాట. అప్పుడు వెంటనే షాక్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి నువ్వు బతుకున్నావా అని చెప్పి షాక్ అవుతాడు, సంతోషం పడతాడనమాట. అయ్యో నా రామలక్ష్మి బతుకుంది, అసలు ఈ రైటింగ్ రామలక్ష్మిదేనా అని చెప్పి పాత రామలక్ష్మి డైరీ తీసుకొచ్చి ఆ రైటింగ్ ఈ రైటింగ్ కంపేర్ చేస్తాడు. అవును ఇది రామలక్ష్మి రైటింగే, అంటే నా రామలక్ష్మి బతికే ఉందని సంతోషం పడుతూ ఉంటాడు. ఈలోపు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఫోన్ మాట్లాడుతూ మైథిలి. ఆ మైథిలిని చూస్తాడు. అయ్యో నేను నా రామలక్ష్మి బతుకుంది, పొరపాటున కంగారు పడి నాన్న కోసం ఈ మైథిలి గారికి పర్మిషన్ లేకుండా ఆవిడకి తాళి కట్టాను, అయ్యో ఆవిడకి అన్యాయం చేశానే అని చెప్పి భయపడుతూ బాధపడుతూ ఉంటాడు. నాకు రామలక్ష్మి బతికింది బతుకున్నదని సంతోషపడాలో అర్థం కావట్లేదు, అలాగే మైథిలికి అన్యాయం చేశానని బాధపడాలో తెలియట్లేదు, నా పరిస్థితి ఇలా అయిపోయింది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. లేదు ఈ విషయం ఎలాగైనా మైథిలి గారికి చెప్పాలి అని చెప్పి లెటర్ పట్టుకుని వెళ్తాడు. ఈ లోపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది రామలక్ష్మి ఫోటో, అదే మైథిలి ఫోన్ మాట్లాడుతూ. అప్పుడు వచ్చి ఏంటండి అని, ఏంటండి ఇలా వచ్చారు, ఇంకేం అంటే మీతో కొంచెం మాట్లాడాలి అంటాడు సీతాకాంత్ మైథిలితో. ఏం మాట్లాడతారు, నా జీవితం నాశనం చేస్తారు, నాకు ఇష్టం లేకపోయినా సరే నా తాళ్ళలో పసుపు కొమ్ము కట్టేశారు, పసుపు తాళ్ళు కట్టేశారు అని అంటది. అని అంటే లేదండి అంటే మా నాన్న ఆరోగ్యం కోసం కట్టాను అంతేకాని వేరే ఉద్దేశంతో కాదు అని చెప్తా ఉంటాడు. అప్పుడు మనసులో నవ్వుకుంటూ ఉంటుందన్నమాట మైథిలి. అంటే నేను ఆ లెటర్ రాసింది నేనే, ఆ విషయం ఆయన తెలియక ఆ లెటర్ తీసుకొచ్చి నాతో చెప్పాలని సతమతం అవుతున్నారు, కొద్దిసేపు ఈయన ఒక ఆట ఆడుకుందాం అని చెప్పి ఏంటండి అని చెప్పి అటు ఇటు మాట్లాడుతూ ఉంటుంది అనమాట మైథిలి. అంటే ఈ లెటర్ ఒకసారి చూడండి మీకు అర్థమవుతుంది నా పరిస్థితి ఏంటో అని చెప్పి లెటర్ చేతిలో పెడతాడు మైథిలికి. అప్పుడు మైథిలి చదువుతుంది అనమాట. ఇంక చదవదు ఎందుకంటే తనే కదా రాసింది ఆ లెటర్. అప్పుడు ఏంటండి ఈ లెటర్ నా చేతిలో పెట్టారేంటి అంటే ఆ రామలక్ష్మి బతికే ఉందా అంటే మీ రామలక్ష్మి బతుకుంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి రివర్స్లో సీరియస్ అయిపోతుంది. అంటే నన్ను అన్యాయం చేద్దాం అనుకుంటున్నారా, ఊళ్ళో వాళ్ళందరూ ఏమనుకుంటారు అని ఇంకా మొదలు పెడుతుంది అక్కడ. అయ్య బాబోయ్ ఈవిడ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎలాగా ఇప్పుడు ఈ గొడవ తేలాలి అంటే నా రామలక్ష్మి వచ్చిన తర్వాతే నా రామలక్ష్మితో మాట్లాడితేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని అనుకుని సరేనండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు నవ్వుకుంటూ ఉంటుంది అనమాట మైథిలి. ఎంత ఇంకా చూసావో పాపం ఎంత నిజాయితీగా తన భార్య లెటర్ రాసుకొచ్చి లెటర్ పంపించింది అనేది కూడా నాకు చూపిస్తున్నారు, ఎంత నిజాయితీ పరుడండి మీరు, అందుకనే మీరంటే నాకు చాలా ఇష్టం అండి అని చెప్పి చెప్తూ అనుకుంటూ ఉంటుంది మైథిలి. కట్ చేస్తే రౌడీ వస్తాడు. సందీప్ రౌడీతో మాట్లాడతాడు. మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇద్దరిని మర్డర్ చేసేయాలి అంటాడు. సీతాకాంతను ఎందుకు అంటే అవును మా వాళ్ళిద్దరూ చనిపోతేనే ఈ ఆస్తి నా చేతికి వస్తుంది, లేకపోతే నా చేతికి రాదు అని చెప్పి అంటూ ఉంటాడు సందీప్. సరే ఇప్పుడు అదేంటి రామలక్ష్మి చనిపోయింది కదా అంటే రామలక్ష్మి చనిపోలేదు, ఇప్పుడు మా ఇంటి కోడలుగా వచ్చింది, మళ్ళీ మా సీతాన్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు, అందుకనే ఇద్దరినీ చంపేయాలి. అంటే ఒకవేళ నువ్వు ఏవైనా మాట తప్పితే అని అంటే నేను మాట నీకు లైఫ్ సెటిల్మెంట్ చేస్తాను నాకు ఈ పని చేసి పెడితే అనేసి అంటాడు అనమాట సందీప్. మరి నువ్వు మాట తప్పితే సరే ఏంటి మాట తప్పడం ఏమి ఉండదు, ఈ ఆస్తి అంతా వచ్చాక నేను అనుకున్న ప్రకారం నీకు లైఫ్ సెటిల్మెంట్ చేస్తాను, పోన్లే నువ్వు చేస్తే చేయి, లేదంటే ఇంకొకరిని పురమాయించుకుంటాను అని అంటూ ఉంటాడు సందీప్. సరే నువ్వు అన్నావు కదా లైఫ్ సెటిల్మెంట్ చేస్తాను అన్నావు కాబట్టి ఈ రెండు మర్డర్లు చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ రౌడీ. వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ విని అలా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. శ్రీవల్లి వాళ్ళ అత్తగారు శ్రీలత అప్పుడు వస్తుంది. దవడ మీద కొడుతుంది, చంప మీద కొడుతుంది. ఏంట్రా సీతాన్ని ఏం చంపొద్దనంటే మళ్ళీ సీతాన్ని ఏం చంపమంటావేంట్రా, ఆడు చాలా మంచోడురా అని చెప్తే ఏంటి నువ్వు నన్ను కొడుతున్నావు అని చెప్పి మళ్ళీ కొట్టబోతుంటే మళ్ళీ చేయి పట్టుకుంటాడు. నువ్వు ఇప్పటి వరకు ఆస్తి నాకేదో కట్టబెడతావని నిన్ను గౌరవంగా చూశాను, లేకపోతే ఈ ఆస్తి అంతా పోతా ఉంటుంటే ఎలా చూస్తా ఊరుకుంటాను, అందుకనే ఇద్దరిని కలిపి చంపేస్తాను, మాట్లాడామంటే నిన్ను కూడా చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మని. ఏంట్రా కన్న తల్లినే చంపేస్తావా? అవును ఆస్తి కోసం ఎవరినైనా చంపేస్తాను అంటాడు సందీప్. సరే నేను ఎలాగో సీతాకాంత్ ఈ విషయం అంతా చెప్తాను, అప్పుడు నేను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు అని చెప్పి వెళ్ళబోతా ఉంటుంది శ్రీలత. ఎందుకు నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వు వెళ్తే ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందని చెప్పి వాళ్ళ అమ్మని బలవంతంగా తీసుకొచ్చి ఒక రూమ్లో పడేసి కుర్చీలో వేసి కట్టేస్తాడు. ఒరే ఏంట్రా నువ్వు తల్లిని ఇలా చేస్తున్నావురా, తప్పురా, ఇప్పటికే చాలా పాపం చేసావా, అన్నయ్య విషయంలో చాలా పాపం చేసావురా, ఇంకొద్దురా అని చెప్పినా కూడా ఇంక నువ్వేం మాట్లాడకని చెప్పేసి తలుపేసేసుకుని వెళ్ళిపోతాడు. ఈ లోపు ఆలోచించుకుంటూ ఉంటుంది అనమాట. అంటే తనకి తను పశ్చాత్తాపం పడతా ఉంటుంది శ్రీలత. అనవసరంగా నా సొంత కొడుకు, నా కన్న కొడుకు, నా కడుపును పుట్టిన పిల్లోడి కోసం, ఈ ఆస్తి కోసం సీతకి అన్యాయం చేశాను. సీత నన్ను ఒక దేవతలాగా కొలిచాడు. ఇప్పుడు రామలక్ష్మి కూడా నన్ను మార్చాలని చాలా ప్రయత్నం చేసింది. ఈ సందీప్ గురించి కూడా నాకు తెలియచేసింది డబ్బుల మనిషి అని. కానీ నాకు ఆ కన్నపేగు ప్రేమతోటి సందీప్ని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు సీతారాములు ఇద్దరూ మంచిగా ఉండాలి, వాళ్ళిద్దరూ చావకూడదు, వాళ్ళిద్దరిని ఎలాగైనా రక్షించాలి అనేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు విదిలించుకోవడం చాలా ట్రై చేస్తుంది, కానీ గట్టి కట్టేశాడు, నోటికేమో ప్లాస్టర్. ఈ లోపు అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు సందీప్. ఈ లోపు అక్కడ శ్రీవల్లి వచ్చి అత్తయ్య గారు కనిపించట్లేదు ఏంటండి అని అంటే, ఏమో ఎక్కడికి వెళ్ళిందో నాకేం తెలుసు అంటే, ప్రతిదీ మీకు చెప్తారు కదా మీ అమ్మగారు, ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో మీకు ఎలా తెలియకుండా ఉంటుంది అనేసి అంటది శ్రీవల్లి. ఏమో నాకు తెలియదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈలోపు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అక్కడ శ్రీవల్లి మాటలు వినపడుతుంది అనమాట. అంటే ఆ గది ముందే అనమాట, ఆ గదిలోనే ఉంది శ్రీలత. అప్పుడు అయ్యో ఇక్కడ ఎలాగో శ్రీవల్లి వచ్చింది, ఎలాగోలాగా గట్టిగా కొంచెం సౌండ్ చేస్తే ఏమైనా వచ్చి తలుపులు తీస్తుందేమో అని సౌండ్ చేస్తుంది. అయినా కూడా అప్పుడే ఫోన్ వస్తుంది అనమాట. ఆ ఫోన్ మాట్లాడితే వెళ్ళిపోతుంది శ్రీవల్లి. అయ్యో ఈ అవకాశం కూడా పోయింది అని బాధపడుతూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది మైథిలి. ఈలోపు ఇక్కడ వాళ్ళ తాతయ్య ఫణేంద్ర సుశీలలు బాధపడతారు. ఇదేంటండి రామలక్ష్మి ఇలా చేసింది, మనతో ఉంటుంది అని అనుకుంటే మళ్ళీ సీతను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలాగ వాళ్ళిద్దరూ బాగానే ఉంటారా, మన మైథిలి బాగానే ఉంటుందా, మన రామలక్ష్మి బాగానే ఉంటుందా, వాళ్ళ వల్ల ఏం ప్రమాదం రాదు కదా అని చెప్పి ఇద్దరు టెన్షన్ పడుతూ మాట్లాడుకుంటుంటారు. ఏం చేస్తామే, ఆ విధిరాత చాలా బలీయంగా ఉంది, వాళ్ళిద్దరిని కలిసి ఉండాలని ఆ విధి రాసి పెట్టుంది, ఆ విధిరాతను మనం తప్పించలేము అనేసి చెప్పుకుంటూ ఉంటారు. ఈలోపు మాట్లాడుతుంది మైథిలి, తాతయ్య ఎలా ఉన్నావు అంటే రామలక్ష్మి అనమాట. తాతయ్య నానమ్మ ఎలా ఉన్నారని ఫోన్ చేస్తుంది. స్పీకర్ ఆన్ చేయండి, మన రామలక్ష్మి మాట్లాడుతున్న స్పీకర్ ఆన్ చేస్తారు. అమ్మ ఎలా ఉన్నావు అమ్మ అని అంటే, బాగానే ఉన్నాను నానమ్మ అని అంటది. అమ్మ నీకేమీ ప్రమాదం లేదు కదా, అక్కడికి వెళ్ళావు నీకేమైనా ప్రమాదం జరగదు కదా, అలాగని నీ భర్త సీతకు కూడా ఏం ప్రమాదం జరగదు కదమ్మా అనేసి టెన్షన్తో అంటూ ఉంటుంది సుశీల. అవును, అదే నాకు టెన్షన్గా ఉండేది నానమ్మ అంటే అప్పుడు వెంటనే ఫణీంద్ర అసలు ఏం జరిగిందమ్మా అని అంటే అప్పుడు చెప్తుంది అనమాట. గురువుగారి దగ్గరికి వెళ్ళటం, గురువుగారు మీరిద్దరూ కలిసి ఉండాలని ఆ బాబు రూపంలో ఆ భగవంతుడే మిమ్మల్ని ఆ బాబు రూపంలో మిమ్మల్ని ఇద్దరిని దగ్గర చేశాడు. అందుకని నువ్వేమీ భయపడకుండా, నీకు సీతాకాంత్ అంటే చాలా ఇష్టం, అందుకని నువ్వు భయపడకుండా ముందుగా మీరిద్దరూ భార్యాభర్తలుగా ముందుగా కొనసాగండి, మీకు ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పారు తాతయ్య గురువుగారు అని చెప్తుంది. అప్పుడు ఎంతో సంతోషం పడిపోతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.